Praise lord everybody, అందరికీ మరనాత. నేను మీ రాజేష్ ఎలీషా. ఏమండి, మన దేశంలో మత స్వేచ్ఛ ఉందని భారత రాజ్యాంగం చెప్పినా ప్రత్యక్షంగా ఆ స్వేచ్ఛను కాలరాసి దుర్మార్గ ఘటనలు జరుగుతున్నాయని మీకు తెలుసా? తాజాగా కాకినాడలో ఓ సంఘటన జరిగింది. అందరికీ తెలిసిందే, క్రైస్తవులందరికీ తెలిసిపోయింది, తెలిసే ఉంటుంది దాదాపు. ఒక క్రైస్తవ కుటుంబం శాంతియుతంగా దేవునికి ప్రార్థన చేస్తూ ఉండగా కొంతమంది ఆడవారు మతోన్మాదులు కలిసి దాడికి పాల్పడ్డారు. ఇక్కడ మనం చూస్తే ఇది ఫిజికల్ దాడి కాదు, ఇది మన దేశ సమైక్యతపై దాడి, మన విశ్వాసంపై దాడి, మన హక్కులపై దాడి. గుర్తుపెట్టుకోండి. అరే, ఆ కుటుంబం వారింట్లో ప్రార్థన చేసుకుంటూ వాళ్ళేదో సొంత ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే కొందరు వచ్చి ఇక్కడ ప్రార్థనలు ఎందుకు చేస్తున్నావు అంటూ చుట్టుముట్టి వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తూ పాటలు ఎందుకు పాడుతున్నారు నిలిపేయాలంటూ బెదిరిస్తూ ఆ కుటుంబాన్ని అణచివేసే ప్రయత్నం చేశారు. ఈ ఘటనలో పాల్గొన్న వారిలో కొంతమంది ఆడవారైతే మరికొంతమంది మతోన్మాద గుంపులు ఉన్నారు. ఇది కేవలం అపార్థం వల్ల జరగలేదు, ఇది ఉద్దేశపూర్వకంగా క్రైస్తవులపై అణచివేత చర్యగా జరిగిన చర్య అని మనం గమనించాల్సిన వారమే ఉన్నాం. అసలు మన భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 ద్వారా ప్రతి పౌరుడికి తన మతాన్ని ఆచరించేందుకు, ప్రచారం చేసుకునేందుకు హక్కు ఇస్తుంది. ఇంటి లోపల ప్రార్థన చేసుకోవడం నేరమా? వాళ్ళేదో ప్రశాంతంగా ప్రార్థన సమయాన్ని గడపాలని ఇంటిలో గుట్టుగా ప్రార్థన చేసుకుంటుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి రచ్చ చేసి బెదిరించి వేధించడం ఇది అసలు ఒక క్రిమినల్ నేరం. వాళ్ళు చేస్తే తప్పు కాదు, మనం చేస్తే తప్పు. వాళ్ళు మహిళలు కావడం కూడా మతోన్మాదానికి రక్షణ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అసలు ఇలాంటి చర్యల గురించి బైబిల్ ఏం చెప్తుంది? యోహాను సువార్త 16 అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది. ఆయన యేసు ప్రభు వారు అక్కడ చెప్పిన సారాంశం ఏంటంటే, నా నిమిత్తం మీరు సమాజం నుంచి వెలివేయబడతారు, బహిష్కరించబడతారని చెప్పి అక్కడ స్పష్టంగా ఉంది. యేసు ప్రభు వారు మనకి ఇప్పటికీ చాలాసార్లు హెచ్చరించారు. ఈ సంఘటనలు మనల్ని భయపెట్టవు, బలపరచాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో ఉంటుంది, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని. మనకి బాధ కలుగుతున్నా మన స్పందన ఏమై ఉండాలంటే ప్రార్థన, ప్రేమ, ధైర్యం అనేది కావాలి మనకి. ఈ ఘటనపై మౌనంగా ఉండడం అంటే క్రీస్తుపై అవమానం చేయడమే. మతం పేరుతో దాడులు జరగడం అంగీకారయోగ్యం అనేది కాదు. మహిళలే మహిళలపై దాడికి పాల్పడడం అంటే మానవత్వమే చనిపోయినట్టే. క్రైస్తవ సంఘంగా మనం అందరం ఈ చర్యలను బహిరంగంగా ఖండించాలి. సోషల్ మీడియా, చర్చీలు, కుటుంబాల స్థాయిలో ఇది తప్పనిసరిగా చెప్పాలి. అండ్ ఇంకోటి, ఇక్కడ మనం పోలీసుల తీరుపై స్పందించాల్సిన వారమే ఉన్నాం. పోలీసు వ్యవస్థ ప్రజల రక్షణ కోసం ఉండాలి, కానీ ఇక్కడ మాత్రం బాధితుల్ని గౌరవించకుండా వారిని నిర్లక్ష్యంగా తిట్టడము, దాడి చేయడము, ఇది చాలా బాధాకరం. చాలా అంటే చాలా బాధాకరం, సిగ్గుచేటు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో ఏముంది? అధికారి దేవుని సేవకుడు, దుర్మార్గులను శిక్షించుటకు దేవునిచే నియమించబడి ఉన్నాడని చెప్పి బైబిల్ గ్రంథం ఆ యొక్క సారాంశం నేను చెప్తున్నాను.
ఇప్పుడు అధికారులు ఆ బాధితుల్ని శిక్షిస్తున్నారంటే వారు తమ బాధ్యతలను విస్మరిస్తున్నట్టే లెక్క. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? నిజాన్ని వెలికి తీయడం, ప్రార్థన చేయడం, ఆ కుటుంబానికి మద్దతుగా ఇవ్వడం. మన క్రైస్తవ సమాజం ఏం చేయాలి ఇప్పుడు? ఒకటి, ప్రార్థన శక్తి అనేది ఉండాలి మనకి. అపోస్తుల కార్యంలో 4:31 ప్రార్థించినప్పుడు భూమి కంపించింది అని ప్రార్థన అంటే దానిలో ప్రార్థన శక్తి ఉంది. ప్రార్థనలో అనేది శక్తి ఉంటుంది మనకి. అక్కడ సారాంశం నేను చెప్తున్నాను. రెండోది ఒకటిగా ఉండడం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1:10 ఉంటుంది. సంఘంలో విభేదాలు ఉండకూడదు, మనం ఒక్కటిగా ఉండాలని అక్కడ సారాంశం చెప్తుంది. మూడోది లీగల్ స్టెప్పులు. అంటే లీగల్గా మనం రాజ్యాంగం ఇచ్చిన హక్కులను చక్కగా ఉపయోగించాలి. అలాగే క్రైస్తవులు చట్టసమ్మతంగా తమ హక్కుల కోసం పోరాడాలి. స్టెఫన్ని రాళ్లతో కొట్టినప్పుడు అతను ఏడవలేదు, కంగారు పడలేదు. ప్రభువా వీరిని క్షమించుము అని అన్నాడు. పౌలు సీల కూడా జైల్లో పాటలు పాడుతూ ఉన్నప్పుడు చెరసాల సంకెళ్ళు ఊడి పడిపోయినాయి, జైలు తలుపులు తెరుచుకున్నాయి. ఇప్పటికీ దేవుడు కూడా మనతోనే ఉన్నాడు. మన ప్రార్థనలు ఆయన చెవిలో పడతానే ఉంటాయి. కాబట్టి మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన శక్తి ఉండాలి. ఒకటిగా ఐక్యంగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో అక్కడ నేను ఉంటాను దేవుడు అంటున్నాడు. కాబట్టి కలిసికట్టుగా ప్రార్థన చేయడం మొదలు పెట్టాలి. అసలు ఇది సెక్యులర్ దేశం అండి. భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి మత స్వేచ్ఛను హామీ ఇచ్చింది. ప్రార్థన చేయడం నేరమా? దేవుని ఆరాధించడం నేరమా? రాజ్యాంగ విరుద్ధమా? కానీ ఈ రోజు మన కళ్ళ ముందే ఈ హక్కులను పాదాల కిందేసి తొక్కుతున్నారు. ఈ పరిస్థితిని చూసి మౌనంగా ఉండడం అంటే క్రీస్తు పట్ల మనం మానభంగం చేసిన వారమే అవుతాం. ఎంతమంది చేసుకోవట్లేదు? ఇళ్లలో పూజలు చేసుకోవట్లేదా? నమాజులు చేసుకోవట్లేదా? మనం ఇళ్లలో ప్రార్థన చేయడం తప్పైపోయిందా? మిత్రులారా, ఈ తరహాలో గనక మత ప్రార్థన సమయంలో దాడి జరిగినప్పుడు మనం ఏ రకంగా కేసులు పెట్టాలి ఐపీసీ సెక్షన్ కింద నేను చెప్తాను. 295A మత విశ్వాసాలను గాయపరిచే ఉద్దేశంతో ఆక్షేపణ దూషణ చేసేవారిపై ఇలాంటి కేసులు పెట్టొచ్చు. ఈ సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసు అనేది పెట్టొచ్చు మనం. 296 మతపరమైన సమావేశాన్ని ఉల్లంఘించడం. 153A మతాల మధ్య ద్వేషాన్ని రెచ్చగొట్టడం. 323 గాయపరిచే ఉద్దేశంతో కొట్టడం. 341 ఏ వ్యక్తిని అక్రమంగా అడ్డగించడం. 506 బెదిరింపులు ఇవ్వడం. 34 ఐపీసీ సమూహంగా నేరానికి పాల్పడడం. అంటే సమూహం అంటే గుంపులుగా వచ్చి ఇలా దాడి చేయడం అనమాట. పోలీసులు కనుక విచారణలో సహకరించకపోతే లేదా పోలీసులే దాడికి పాల్పడితే ఈ విధంగా కేసు పెట్టచ్చు మనం. 166 ఐపీసీ ప్రభుత్వ ఉద్యోగి లేదా తన అధికార కర్తవ్యంలో నిర్లక్ష్యం చూపినప్పుడు ఈ కేసు పెట్టచ్చు. 219 ఐపీసీ అంటే 219 ఐపీసీ అధికారులు అవినీతితో తప్పు నివేదిక ఇవ్వడం లేదా తప్పుగా కేసు మలచడం ద్వారా ఈ కేసు అనేది మనం పెట్టొచ్చు. ఈ రకంగా కేసు పెట్టడం ద్వారా వాళ్ళకి పడే శిక్ష ఏంటంటే 295A 3 సంవత్సరాల వరకు జైలు లేదా ఫైను లేదా 2 పడచ్చు. లేదా 153A 3 నుంచి 5 సంవత్సరాల వరకు జైలు ఫైన్ పడచ్చు లేదా 2 పడచ్చు.
323 1 సంవత్సరం జైలు లేదా ఫైన్ లేదా 2 పడచ్చు. 506 పార్ట్ 2 తీవ్ర బెదిరింపులు అయితే గనక 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇక పూర్తి న్యాయ చర్య కోసం ఆ ఫిర్యాదు గనక పోలీస్ స్టేషన్లో గనక నమోదు కాకపోతే ఇన్ కేస్ నిరాశ చెందకుండా మెజిస్ట్రేట్ కోర్టుకి వెళ్ళి పిటిషన్ దాఖలు చేయొచ్చు CRPF section 156(3) ద్వారా. అండ్ ఇంకోటి human rights commission, minority commission, NCRBకి కూడా మనం ఫిర్యాదు చేయొచ్చు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా క్రైస్తవ సంఘంలో 3 విధాల మార్పులు అనేవి అవసరం. ఒకటి, ప్రార్థనా సంఘాలు మరింత బలంగా ఏర్పడాలి. మరలా చెప్తున్నాను, కుటుంబాల నుంచి ప్రార్థనా సంస్కృతి ప్రారంభం కావాలి. యేసు గురించి బహిరంగంగా ప్రకటించడంలో ధైర్యంగా ఉండాలి. ఇంకోటి, చట్టాలు తెలుసుకోవాలి. ప్రతి క్రైస్తవుడు తమ హక్కులపై స్పష్టత కలిగి ఉండాలి. లీగల్ టీమ్స్ చర్చిల్లో ఉండాలి. సంఘాలు ఒకటిగా నిలబడాలి. మత, వర్గ, పాత, బహుళ భేదాలు కరిగిపోవాలి. యువత సామాజిక మాధ్యమాల్లో సత్యాన్ని ప్రచారం చేయాలి. సంఘాలు ప్రభుత్వంతో సహకరిస్తూనే తన హక్కులను గౌరవంగా డిమాండ్ చేయాలి. ఈ దేశం ఎవరబ్బా సొత్తు కాదు, ఈ దేశం అందరిది. ప్రార్థించడం, గాస్పుల్ పాడడం నేరం కాదు. ఎవరికైనా గౌరవం కావాలంటే ముందు మనం గౌరవించాల్సిందే. క్రైస్తవులను హింసించే వాళ్ళే దేశద్రోహులు. ఎందుకంటే వారు రాజ్యాంగాన్ని తుంచేస్తున్నారు. ప్రియమైన వారలారా, ఈ ఘటనలు, సంఘటనలు మనలో భయం కలిగించకూడదు. అవి మనలో ధైర్యాన్ని కలిగించాలి. ప్రభు మన పక్షానున్నాడు. మనం సత్యంగా, ప్రేమగా, చట్టబద్ధంగా స్పందిస్తే దేవుడు మన కోసం న్యాయం తీర్చుతాడు. ఈ దాడిని ఖండిద్దాం. బాధిత కుటుంబానికి మనమంతా అండగా నిలుద్దాం. మన దేశంలో మత స్వేచ్ఛ నిలబెట్టేందుకు ప్రార్థిద్దాం, పోరాడుదాం. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత.